అందరికీ నమస్కారం అండి. Story Book ఛానల్కి స్వాగతం. ఇవాళ నేను మీకు వినిపించబోతున్న కథ కనువిప్పు. కథని చివరి వరకు వినండి. నచ్చితే కనుక ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు సమయం సాయంత్రం 5 గంటలు అయ్యింది. వల్లి షాపింగ్ బ్యాగులు తీసుకొని ఇయర్ ఫోన్స్లో పాటలు వినుకుంటూ ఇంట్లోకి వచ్చింది. తన వెనకాలే తన స్నేహితురాలు జయశ్రీ కూడా వచ్చింది. శ్రీవల్లి తన ఫ్రెండ్తో కలిసి మధ్యాహ్నం షాపింగ్కి వెళ్ళింది. తిరిగి వచ్చేసరికి ఇంత సమయం అయింది. షాపింగ్ బ్యాగ్స్ అన్నీ సోఫాలో పడేసి కాఫీ కప్తో ఎదురుగా వస్తున్న జానకి గారితో, అత్తయ్య గారు ఏం చేస్తున్నారు? మామయ్య గారి కోసం కాఫీ తీసుకెళ్తున్నారా? మామయ్య గారికి కాఫీ తర్వాత ఇవ్వచ్చు, నాకు చాలా తలనొప్పిగా ఉంది. నాకు నా స్నేహితురాలికి మంచి స్ట్రాంగ్ కాఫీ, ఇంకా తినడానికి ఏమైనా స్నాక్స్ తీసుకొని నా రూమ్కి రండి అని చెప్పి తన రూమ్ వైపు వెళ్ళిపోయింది. జానకి గారు గబగబా కాఫీ తీసుకొని విశ్వనాథం గారి గదిలోకి వెళ్ళి భర్తకు కాఫీ ఇచ్చి వెనుదిరగబోతూ ఉండగా విశ్వనాథం గారు, ఎక్కడికి వెళుతున్నావు జానకి, కాసేపు ఇలా కూర్చో అన్నారు. లేదండి, కోడలు కాఫీ తీసుకురమ్మని చెప్పి గదిలోకి వెళ్ళిపోయింది. కోడలికి కాఫీ స్నాక్స్ ఇవ్వాలి, నేను వెళతాను అంటూ వెళ్ళిపోయింది. వెళుతున్న భార్య వైపు అలా చూస్తూ ఉండగా 3 నెలల క్రితం జరిగిన సంఘటన గుర్తొచ్చింది విశ్వనాథం గారికి. ఆ రోజు తన భార్య 65వ పుట్టినరోజు. తన కొడుకు సందీప్ ఇచ్చిన డబ్బులలో కొంత డబ్బుతో జానకి గారికి ఒక మంచి చీర కొన్నారు విశ్వనాథం గారు. ఎందుకంటే జానకి గారు 4-5 చీరలనే మార్చి మార్చి కట్టుకోవడం ఎప్పటి నుంచో గమనిస్తున్నారు ఆయన. కానీ చీర కొనడానికి ఆయన దగ్గర డబ్బులు కానీ ఏదైనా సందర్భం కానీ దొరకలేదు ఇప్పటి వరకు. ఇప్పుడు ఆ సందర్భం వచ్చింది. వారి పెళ్ళైన మొదటి సంవత్సరం జానకి గారి పుట్టినరోజుకి విశ్వనాథం గారు ఒక పట్టు చీర కొనిచ్చారు. ఆ రోజు జానకి గారు ఎంతో సంబరపడిపోయారు. ఆవిడ కళ్ళల్లో ఆ రోజు చూసిన మెరుపుల్ని విశ్వనాథం గారు ఇప్పటికీ మర్చిపోలేరు. ఇంకా ఎన్నేళ్ళు బ్రతుకుతాం, దేవుడు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళిపోవాల్సిందే కదా, ఇప్పటికే వృద్ధాప్యంలో ఉన్నాం. నా భార్య పుట్టినరోజుకి ఈసారైనా ఒక చీర కొనాలి, తన కళ్ళల్లో సంతోషం చూడాలి అనుకుంటూ ఒక చీర కొనుక్కొచ్చారు విశ్వనాథం గారు. విశ్వనాథం గారికి ఒక కూతురు, ఒక కొడుకు. ఒక ప్రైవేట్ ఉద్యోగం చేస్తూ ఇద్దరు పిల్లల్ని చదివించడానికి, వారి అవసరాలు తీర్చడానికే ప్రాధాన్యత ఇచ్చారు. కానీ తమ అవసరాలకు కానీ ఆనందాలకు కానీ పెద్దగా ప్రాధాన్యం ఇవ్వలేదు విశ్వనాథం గారు. జానకి గారిని పుట్టినరోజు సందర్భంగా సర్ప్రైజ్ చేయాలని చీర తీసుకుని గదిలోకి వెళుతూ ఉండగా కోడలు వల్లి ఎదురుగా వచ్చింది. చేతిలో ఏముంది, ఏం దాస్తున్నారు మామయ్య గారు అని అడిగింది. విశ్వనాథం గారు తడబడుతూ, ఈరోజు మీ అత్తయ్య పుట్టినరోజు, అందుకోసమే నేను ఒక చీర కొన్నాను అన్నారు. ఏంటి పుట్టినరోజా? వయసు పైబడినా ఈ సరదాలకి ఏ లోటు లేదు.
కాటికి కాళ్ళు చాపుకున్న మీకు పుట్టినరోజులు సరదాలు అవసరమా? ఏది ఆ చీరటివ్వండి. అసలు ఈ చీర కొనడానికి మీకు డబ్బులు ఎక్కడివి? ఈ చీర ఎంత అయింది అంటూ మామగారిని అడిగింది. సందీప్ ప్రాజెక్టు పని మీద ఊరికి వెళ్ళేటప్పుడు ఖర్చులకుంటాయని నాకు 2000 రూపాయలు ఇచ్చి వెళ్ళాడు. అందులో 1000 రూపాయలు పెట్టి చీర కొన్నాను అన్నారు విశ్వనాథం గారు. ఆ మాటలకు వల్లి, డబ్బులేమైనా చెట్లకు కాస్తున్నాయా? 1000 రూపాయలు పెట్టి అత్తగారికి ఇప్పుడు చీర కొనడం అవసరమా? ఆ చీర ఇలా ఇవ్వండి అంటూ విశ్వనాథం గారి చేతుల్లోంచి ఆ చీరని లాక్కుంది. విశ్వనాథం గారు రెండు చేతులు ఎత్తి కోడలికి దండం పెడుతూ, అమ్మా, ఎంతో ప్రేమగా నేను జానకి కోసం ఆ చీర కొన్నాను, దయచేసి ఆ చీర నాకు ఇచ్చేయమ్మా అన్నారు. ఆ మాటలకు వల్లి కోపంగా పళ్ళు బిగిస్తూ మామగారి వైపు చూసింది. ఇంకా ఏం మాట్లాడలేని విశ్వనాథం గారు అక్కడి నుంచి కన్నీళ్లు పెట్టుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోయారు. కోడలికి విశ్వనాథం గారికి మధ్య జరిగిన సంభాషణ అంతా విన్న జానకి గారు బాధగా రూంలోకి వచ్చిన భర్త దగ్గరకు వెళ్ళి తన ఒడిలో తల పెట్టుకుని చాలాసేపు ఏడుస్తూ ఉన్నారు. నా కోసం మీరు ఈరోజు కోడల దగ్గర మాటలు పడాల్సి వచ్చింది. దీనంతటికీ కారణం నేనే. ఇలాంటి పరిస్థితులు చూడాల్సి వస్తుందని నేను కలలో కూడా అనుకోలేదు అంటూ చాలాసేపు ఏడ్చారు. విశ్వనాథం గారు భార్యని గుండెలకి హత్తుకొని ఓదార్చడం మొదలుపెట్టారు. ఈరోజు నీ పుట్టినరోజు. పుట్టినరోజు నాడు ఏడవడం మంచిది కాదు. అసలే నీ ఆరోగ్యం కూడా బాగుండడం లేదు. ఏడవకు జానకి అని తన కన్నీళ్లను తుడిచారు. జానకి గారి ఆరోగ్యం ఈ మధ్య అస్సలు బాగుండడం లేదు. సంవత్సరం క్రితం వరకు ఇంట్లో పనులన్నీ ఆవిడే స్వయంగా చేసుకునేవారు. సందీప్ పెళ్ళయ్యాక కూడా జానకి గారు వల్లీకి ఏ పని చెప్పేవారు కాదు. సందీప్ అప్పుడప్పుడు, అమ్మా, ఇంట్లో పనులన్నీ నువ్వే ఎందుకు చేస్తున్నావు? వల్లీకి కొన్ని పనులు అప్పచెప్పొచ్చు కదా. లేదంటే నువ్వు ఎవరినైనా నీకు సహాయంగా పనికి పెట్టుకో. ఇంట్లో పనులన్నీ నువ్వే చేయకమ్మా, నీకు కూడా వయసు అయిపోతుంది. ఈ వయసులో నీకు విశ్రాంతి అవసరం అనేవాడు. వల్లీకి ఎప్పుడూ షాపింగ్ చేయడం, స్నేహితులతో కిట్టి పార్టీలంటూ తిరగడం, సినిమాలు చూడడం ఇవే తన హాబీస్. వంట చేయడం కానీ, ఇంటి పనులకు కానీ, అత్తగారికి సహాయం చేయడం కానీ చేసేదే కాదు. వల్లీకి ఇంటి పనుల పట్ల అస్సలు ఆసక్తి లేదు. జానకి గారు కూడా పెళ్ళైన కొత్త కదా, తర్వాత తనే వచ్చి హెల్ప్ చేస్తుందిరే అనుకునేవాళ్ళు. ఆవిడ కోడల నుంచి పెద్దగా ఏమీ ఆశించేవారు కాదు. రోజులు గడుస్తున్నా కూడా వల్లి ఇంటి పనులు చేయడం కానీ, అత్తగారికి సహాయం చేయడం కానీ చెయ్యకపోవటంతో జానకి గారు నోరు తెరిచి, అమ్మా వల్లి, కొంచెం వంట పనిలో నాకు సహాయం చెయ్యమ్మా, పనులన్నీ నేనే చేసుకోలేకపోతున్నాను అని అడిగారు. ఆ మాటలకు వల్లి, మీరు చెయ్యగలిగిన పనులు చెయ్యండి, మీరు చెయ్యలేకపోతే పని వాళ్ళని పెట్టుకోండి, అంతే తప్ప నా నుంచి మీరు ఎలాంటి సహాయమూ ఆశించకండి అని చెప్పింది.
అప్పటి నుంచి జానకి గారు వల్లిని ఎప్పుడూ పనిలో సహాయం చేయమని అడగలేదు. విశ్వనాథం గారు ఒక ప్రైవేటు కంపెనీలో ఉద్యోగం చేసి రిటైర్ అయ్యారు. పెన్షన్ కానీ ఉద్యోగం చేసేటప్పుడు చేసుకున్న సేవింగ్స్ కానీ ఏమీ లేవు. ఉద్యోగం చేస్తున్నంతకాలం ఇంటి పనుల్లో జానకి గారికి ఏమీ సహాయం చేసేవారు కాదు. రిటైర్ అయ్యి ఇంట్లో ఉండడం మొదలుపెట్టిన దగ్గర నుంచి భార్య కష్టం గమనించిన విశ్వనాథం గారు తనకు చేతనైన చిన్న చిన్న పనులు చేసి పెట్టేవారు. క్రమక్రమంగా జానకి గారి ఆరోగ్యం క్షీణించడం మొదలైంది. అప్పుడు జానకి గారు సందీప్తో చెప్పి ఒక పని మనిషిని ఏర్పాటు చేసుకున్నారు. కానీ ఆ పని మనిషి కేవలం వల్లి చెప్పిన పనులు మాత్రమే చేస్తుంది. జానకి గారు చెప్పిన పనులు అస్సలు చెయ్యదు. వల్లి అత్తగారికి మామగారికి అస్సలు మర్యాద ఇవ్వకుండా వాళ్ళని లెక్కలేనట్లుగా చూడడం గమనించిన పని మనిషి రాణి కూడా విశ్వనాథం గారిని కానీ జానకి గారిని కానీ ఏమాత్రం లెక్క చేసేది కాదు. వాళ్ళు చెప్పిన ఏ పనిని చేసేది కాదు. ఏదన్నా పని చెప్తే నిర్లక్ష్యంగా మాట్లాడేది. అందుకే జానకి గారు రాణికి ఏ పని చెప్పేవారు కాదు. అనవసరంగా తనకు పనులు చెప్పి పరువు తీసుకోవడం ఎందుకు అని చెప్పి తనకు వీలైన పనులు చేసుకుంటూ మౌనంగా ఉండేవారు. సందీప్కి మాత్రం ఇంట్లో జరుగుతున్న విషయాలు ఏవీ తెలీదు. తన భార్య తన తల్లిదండ్రుల్ని జాగ్రత్తగా చూసుకుంటుందని అనుకుంటూ ఉండేవాడు. సందీప్ చాలా మంచివాడు, చాలా మంచి మనసున్నవాడు. భార్యని ఎంతగానో ప్రేమిస్తాడు. తల్లిదండ్రుల్ని అంతకన్నా ఎక్కువ గౌరవిస్తాడు. జానకి గారు అప్పుడప్పుడు విశ్వనాథం గారితో ఇంట్లో జరుగుతున్న ఈ విషయాలన్నీ సందీప్కి తెలియజేయడం మంచిదండి. కోడలి ప్రవర్తన గురించి సందీప్తో మీరైనా చెప్పండి. ఎన్ని రోజులని మనం దాచిపెట్టి కోడలితో మాటలు పడతాం అంటూ ఉండేవారు. కానీ విశ్వనాథం గారు, మనదేముంది, ఇంకా ఎన్ని రోజులుంటామో మనకే తెలీదు. కొడుకు కోడలు సంతోషంగా నిండు నూరేళ్లు జీవించాలి. వాళ్ళ మధ్యలో మన మూలంగా ఎలాంటి కలతలు రాకూడదు. ఇవన్నీ తెలిస్తే సందీప్ చాలా బాధపడతాడు. తను చాలా డిస్టర్బ్ అవుతాడు. వల్లీకి సందీప్కి మధ్య గొడవలు జరిగితే వాళ్ళ కాపురం ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించు. వల్లి చిన్నపిల్ల, మెల్లమెల్లగా తనే అర్థం చేసుకుంటుంది అని చెప్పి జానకి గారికి భరోసా ఇచ్చారు. వల్లి ఏం చేసినా అత్తామామలు మౌనంగా ఉండటంతో తను శృతి మించిపోయి ప్రవర్తించడం మొదలుపెట్టింది. ఈ వయసులో 3 పూట్ల భోజనం చేస్తే ఆరోగ్యానికి మంచిది కాదని, అరగదని చెప్పి అత్తామామలకి 2 పూట్ల మాత్రమే భోజనం పెట్టేది. రాత్రిపూట రాగిజావ మాత్రమే ఇచ్చేది. మిగిలిన ఆహారం అంతా పని మనిషి రాణికి ఇచ్చేసేది. ఆఫీస్ పని మీద సందీప్ బెంగళూరు వెళ్ళి 6 నెలలు అవుతుంది. వల్లి వాళ్ళ అమ్మా నాన్న 10 రోజులకు ఒకసారి వల్లిని చూడ్డానికి వచ్చి వెళుతూ ఉండేవారు.
ఆ రోజు కూడా అలాగే వల్లి వాళ్ళ నాన్నగారు కూతురింటికి వచ్చి గుమ్మంలో ఉండగానే వల్లి విశ్వనాథం గారితో మర్యాద లేకుండా నిర్లక్ష్యంగా మాట్లాడడం విన్నారు. ఆయన లోపలికి రాకుండా గుమ్మం దగ్గర ఆగిపోయారు. వల్లి విశ్వనాథం గారితో ఇలా అంటోంది, రోజుకు 4 సార్లు కాఫీలంటే ఖర్చు ఎంత అవుతుంది? మీ మందుల ఖర్చులు ఎంత అవుతున్నాయి? తల నొప్పిగా ఉంటే కాసేపు పడుకోండి, మాటి మాటికి కాఫీ టీ అంటూ తిరక్కండి. మీకు రోజుకు ఒక్కసారి మాత్రమే కాఫీ కానీ టీ కానీ ఇవ్వడం కుదురుతుంది అంది. ఆ మాటలకు విశ్వనాథం గారు చాలా బాధపడ్డారు. జానకి గారు మౌనంగా నిలబడ్డారు. వారి సంభాషణ అంతా బయట నుంచి వింటున్న రాజారాం గారికి 3 నెలల క్రితం జరిగిన సంఘటన గుర్తొచ్చింది. వల్లి తన భార్య పార్వతి గారికి ఒక గులాబీ రంగు చీర తీసుకొచ్చి ఇచ్చింది. అప్పుడు పార్వతి గారు, వల్లి నాకెందుకే ఇప్పుడు ఈ చీర తీసుకొచ్చావు? నా కోసం చీర ఎందుకు కొన్నావు అసలు ఇప్పుడు అన్నారు. అప్పుడు వల్లి, అమ్మా నేను నా కోసం షాపింగ్ చేస్తూ ఉన్నప్పుడు ఈ చీర నాకు చాలా నచ్చింది, నీకైతే చాలా బాగుంటుంది అని కొనుక్కొచ్చాను అనగానే పార్వతి గారు, నా కూతురు సెలక్షన్ ఎంత బాగుందో, ఎంత మంచి కలరు, ఎంత మంచి డిజైన్ ఉన్న చీర నా కోసం తెచ్చిందో అని సంబరపడిపోయారు. ఇప్పుడు అత్తామామల పట్ల తను వ్యవహరిస్తున్న తీరు చూసినాక ఆ చీర ఎలా తెచ్చిందో రాజారాం గారికి బాగా అర్థమైంది. కూతురు ప్రవర్తనకి ఆయనకి వల్లి మీద అసహ్యం వేసింది. కానీ విశ్వనాథం గారు కానీ జానకి గారు కానీ తమ కూతురు ప్రవర్తన గురించి ఎప్పుడూ ఒక్క కంప్లైంట్ కూడా చేయలేదు. వారు సందీప్కు కూడా వల్లి గురించి ఏమీ చెప్పుండ్రు. ఎందుకంటే విశ్వనాథం గారు జానకి గారు అంత గొప్ప మనస్తత్వం ఉన్న వ్యక్తులు. సందీప్ కానీ విశ్వనాథం గారు కానీ జానకి గారు కానీ చాలా మంచివారు. అంత మంచి కుటుంబాన్ని తన కూతురు అంతగా బాధ పెడుతున్నందుకు రాజారాం గారికి చాలా కోపం వచ్చింది. ఇప్పుడు నేను వెళ్ళి మధ్యలో మాట్లాడితే బాగుండదు, వల్లికి ఎలాగైనా బుద్ధొచ్చేలా చేయాలి అనుకుంటూ ఇంట్లో కూడా వెళ్లకుండానే గుమ్మంలోంచి వెనుదిరిగి వెళ్ళిపోయారు. నీరసంగా కృంగిపోయిన మొహంతో ఇంట్లో కడుగుపెట్టిన భర్తని చూడగానే పార్వతి గారు చాలా కంగారు పడిపోయారు. గబ్బగబ్బా వంటగదిలోకి వెళ్ళి మంచినీళ్లు తీసుకొచ్చి రాజారాం గారికి ఇచ్చారు. రాజారాం గారిని సోఫాలో కూర్చోబెట్టి మౌనంగా భర్తనే చూస్తూ ఉండిపోయారు పార్వతి గారు. రాజారాం గారు మెల్లగా తేరుకొని తను వల్లి అత్తగారింట్లో చూసిన విషయం అంతా పార్వతి గారికి చెప్పారు. అప్పుడు పార్వతి గారు ఇలా అన్నారు, విశ్వనాథం గారు జానకి గారు ఎంతో పెద్ద మనసుతో మన అమ్మాయిని వాళ్ళింటి కోడలుగా చేసుకున్నారు. అంత మంచి మనుషుల పట్ల వల్లి ఎందుకు ఇలా ప్రవర్తిస్తోంది? వల్లి స్వతహాగా అంత చెడ్డది కాదు అన్నారు. మరి వారి విషయంలో వల్లి ప్రవర్తన ఎందుకలా ఉందో తెలుసుకోవాలని, కూతురు ప్రవర్తన సరిదిద్దాలని వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. కానీ ఎలా వల్లికి బుద్ధి చెప్పాలి? అసలు వల్లి అలా మారడానికి కారణం ఎవరు? వల్లిని ఎవరలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు అని బాగా ఆలోచించిన తర్వాత తర్వాత రోజే వల్లి స్నేహితురాలు జయశ్రీ ఇంటికెళ్లారు. జయశ్రీ వాళ్ళ అత్తామామలతో ప్రవర్తిస్తున్న తీరును చూసిన వెంటనే రాజారాం గారు, పార్వతి గారు ఒక్క అవగాహనకొచ్చారు. తనను ఏమీ అడగలేక అడగాల్సిన అవసరం లేదులే అనుకుని తమ కూతురు ప్రవర్తనకి గల కారణాలేమిటో వెంటనే అర్థం చేసుకున్నారు. ఆ సమస్యకు వెంటనే ఒక ముగింపు పలకాలని నిర్ణయించుకున్నారు. విశ్వనాథం గారు, జానకి గారు తమ కూతురు వల్ల అన్ని బాధలు అనుభవిస్తున్నారు. వారి బాధలకు ఎలాగైనా ముగింపు పలకాలి. అత్తామామల పట్ల వల్లీకి ఆదరణ, గౌరవం ఏర్పడేలా చేయాలి అనుకున్నారు. ప్రతి సంవత్సరం దీపావళి పండగ రాజారాం గారు చాలా గ్రాండ్గా జరిపిస్తారు. చుట్టాల్ని, బంధువుల్ని అందరినీ పిలుస్తారు. తమ కూతురికి బుద్ధి చెప్పేందుకు ఆ పండగని అవకాశంగా ఉపయోగించుకోవాలని నిర్ణయించుకున్నారు రాజారాం గారు. దీపావళి ఇంకా వారం రోజులు ఉందనగా రాజారాం గారు, పార్వతి గారు కూతురింటికి వెళ్లారు. గుమ్మంలోనే ఎదురొచ్చిన విశ్వనాథం గారిని రాజారాం గారు కౌగిలించుకున్నారు. బావగారు బావున్నారా అంటూ పరామర్శించారు. పార్వతి గారు జానకి గారితో కాసేపు మాట్లాడిన తర్వాత కాసేపటికి వల్లి తన గది నుంచి బయటకు వచ్చింది. అప్పుడు రాజారాం గారు, ఇంకో వారంలో దీపావళి ఉంది. దీపావళి పండగని ప్రతి సంవత్సరం మా ఇంట్లో ఎంతో సరదాగా చేసుకుంటాం. మీరందరూ తప్పకుండా రావాలి అన్నారు. వెంటనే విశ్వనాథం గారు, జానకికి ఇప్పుడు ఆరోగ్యం అంతగా బాగుండడం లేదు బావగారు, తను ఎక్కువసేపు నిలబడలేకపోతుంది. ఇప్పుడు అక్కడికి వస్తే మేము ఇబ్బంది పడొచ్చు అన్నారు. వెంటనే వల్లి, నాన్నగారు అత్తయ్య మామయ్యని ఇబ్బంది పెట్టడం ఎందుకు, రేపు నేను బయలుదేరి మన ఇంటికి వచ్చేస్తాను అంది. విశ్వనాథం గారు తమ ఇంటికి రాలేమని ఎందుకు చెప్పారో రాజారాం గారికి వెంటనే అర్థమైపోయింది. కూతురు చూపులతోనే అత్తామామల్ని కంట్రోల్ చేస్తుంది అన్న విషయం రాజారాం గారు చాలా తక్కువ సమయంలోనే అర్థం చేసుకున్నారు. తర్వాత రోజు వల్లి పుట్టింటికి వెళ్ళడానికి క్యాబ్ బుక్ చేసుకుని బయలుదేరింది. ఇంటి ముందు కారాగగానే, నేను ఈ ఇంటి ఆడపడుచును, ఈ ఇంటికి మహారాణిని, ఇది మా పెళ్ళయ్యాక మొదటి దీపావళి, నాకు లోపల ఎంత గ్రాండ్గా welcome చెప్తారో అనుకుంటూ సంబరంగా పుట్టింట్లోకి అడుగుపెట్టింది. గుమ్మం దగ్గర ఉండగానే ఓ కఠినమైన స్వరం వినబడింది. ఆ స్వరం మరెవరిదో కాదు, తన వదిన సిరీది. వదిన ఎవరి మీద ఇంత గట్టిగా అరుస్తుంది అనుకుంటూ లోపలికెళ్ళింది. తన తల్లి పార్వతి గారు సిరి ముందు మౌనంగా నిలబడున్నారు. సిరి పెద్ద పెద్దగా అరుస్తోంది. నేను ఈ ఇంటి కోడల్ని, ఇక నుంచి మీ ఇష్టానుసారంగా అన్నీ జరగాలంటే జరగవు, ఇక మీదట ఈ ఇంట్లో నా ఇష్టమే జరుగుతుంది అంటూ గుమ్మంలో నుంచి లోపలికి వస్తున్న వల్లి వైపు కింద నుంచి పైదాకా చూసింది. వల్లి కోపంతో తన వదినకి ఎదురు తిరిగి మాట్లాడబోతూ ఉండగా పార్వతి గారు వల్లి చేయి పట్టుకుని గబగబా లోపలికి తీసుకెళ్లిపోయారు. అప్పుడే మార్కెట్ నుంచి సరుకులతో వచ్చిన రాజారాం గారు కూతుర్ని చూసి సంతోషిస్తూ ఆమె దగ్గరకు వచ్చారు. సిరి అక్కడికొచ్చి, సరుకులు తేవడానికి మీకింత సమయం పడితే మిగిలిన పనులన్నీ ఎవరు చేస్తారు, ఎప్పుడు చేస్తారు? మీ కూతురింట్లో ఉన్నట్టు మన ఇంట్లో కూడా పని మనిషి ఉంటే పని మనిషి చేసేది ఈ పనులన్నీ. ఇప్పుడు ఆ పనులన్నీ చేయాల్సింది ఎవరు అంటూ మాట్లాడుతున్న వదినని చూస్తే వల్లీకి చాలా కోపం వచ్చింది. తన తల్లిదండ్రులని ఆ స్థితిలో చూసి వల్లి చాలా బాధపడింది. లాగిపెట్టి వదినని కొట్టాలనిపించింది. కానీ పార్వతి గారు వల్లి చేతిని గొడవ చెయ్యొద్దు అన్నట్టుగా నొక్కడంతో మౌనంగా ఉండిపోయింది వల్లి. వెంటనే సిరి అత్తగారితో, మీ కూతురుతో మీరు కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటే వంట పనంతా ఎవరు చేస్తారు? మామయ్య గారు సరుకులు తీసుకురాగానే వంట దానంతటదే పూర్తయిపోదు కదా. ఈ పనులన్నీ చెయ్యలేనప్పుడు అందరినీ పిలిచి ఈ పండగ జరిపించాలనే ఆరాటం ఎందుకో అంటూ అత్తగారి మీద కేకలు వేసింది. పార్వతి గారు మౌనంగా వంటగదిలోకి వెళ్ళిపోయారు. ఇదంతా చూస్తున్న వల్లీకి చాలా కోపం వచ్చింది. తన వదిన సిరితో వాదనకు దిగింది. ఇద్దరికీ మధ్య వాదన పెరగటంతో వల్లి చెయ్యెత్తి సిరిని కొట్టబోయింది. అప్పుడు తన అన్నయ్య అభిరామ్ మధ్యలోకి వచ్చాడు. వల్లి చేతిని పట్టుకుని ఆపాడు. వల్లి, పెళ్లి జరిగిన తర్వాత ఇది నీ ఇల్లు కాదు. ఈ ఇంట్లో నీకిప్పుడు ఎలాంటి అధికారమూ లేదు. ఈ ఇల్లు ఇప్పుడు సిరీది. మీరందరూ తను ఎలా చెప్తే అలా వినాలి. అయినా నువ్వు మీ వదినతో ఎందుకలా గట్టిగా మాట్లాడుతున్నావు అన్నాడు వల్లి వాళ్ళ అన్నయ్య. వల్లి కోపంతో తన తండ్రి వైపు చూస్తూ, ఏంటి నాన్న వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుతున్నారేంటి? వీళ్ళిద్దరి మాటలు వింటూ ఉంటే ఇన్ని రోజులుగా వీళ్ళు మిమ్మల్ని ఎంత హింసిస్తున్నారో అర్థం అవుతుంది. ఇక్కడ మీరు ఒక్క క్షణం కూడా ఉండొద్దు, పదండి మా ఇంటికి వెళదాం. సందీప్ మిమ్మల్ని కూడా బాగా చూసుకుంటాడు అని కోపంగా అంది. అప్పటి వరకు మౌనంగా నిలబడిన పార్వతి గారు కూతురు దగ్గరకొచ్చి కూతురు చెంప మీద లాగిపెట్టి కొట్టారు. కన్న తల్లి లాగిపెట్టి చెంపదెబ్బ కొట్టడంతో వల్లి ఒక్కసారిగా షాక్కి గురై తల్లి వైపు అలా చూస్తూ ఉండిపోయింది. వల్లి తన చెంపని రుద్దుకుంటూ తండ్రి వైపు చూస్తూ, ఏంటి నాన్న ఇది, అమ్మకేమైనా మతిపోయిందా అంటూ ఉండగానే రాజారాం గారు కూతురు వైపు చూస్తూ, నీ తల్లిదండ్రులని నీ వదిన నాలుగు మాటలు అనగానే నీకు రోషం పొడుచుకొచ్చేసిందే, మరి ఇన్ని రోజులు నువ్వు చేస్తుందేమిటి? మీ అత్తగారిని మామగారిని ఎంత హింసిస్తున్నావో నేను నా కళ్ళారా చూశాను. కనీసం కాఫీ తాగడానికి కూడా ఆ ఇంట్లో వాళ్ళకి అధికారం లేదు. నీ అత్తామామలు ఎంత మంచివారు.
నిన్నొక్క మాట కూడా అనరు, ఏ విషయంలోనూ ఇబ్బంది పెట్టరు. కానీ నువ్వు వారిని ఎన్ని బాధలు పెడుతున్నావో. నేను నీలాంటి నీచమైన బిడ్డకు జన్మనిచ్చినందుకు నా మీద నాకే అసహ్యంగా ఉంది. అదే పని మీ వదిన మీ తల్లిదండ్రుల విషయంలో చేస్తూ ఉంది అంటే నీకంత కోపం వచ్చిందే. ఈ విషయాలన్నీ సందీప్కి తెలిస్తే నిన్ను క్షమిస్తాడా? మీ కాపురం నిలబడుతుందా? నువ్వు ఎన్ని దుర్మార్గాలు చేసినా ఎంత హింసించినా మీ కాపురం బావుండాలని అన్నీ దిగమింగిన మీ అత్తామామల్ని ఇంకా ఇంకా చులకనగా చూస్తున్నావు. వాళ్ళు నీ మీద చూపిస్తున్న ప్రేమని అర్థం చేసుకోలేకపోతున్నావు అంటున్న తండ్రి మాటలు వింటూ ఉంటే ఎవరో కొరడాతో చెల్లున చరిచినట్టు అనిపించింది. వల్లి కళ్ళు పశ్చాత్తాపంతో నిండిన కన్నీళ్లతో నిండిపోయాయి. వల్లి వెంటనే తన వదిన దగ్గరకు వెళ్ళి తన చేతులు పట్టుకొని, నాలో మార్పు తీసుకురావడానికి ఇదంతా మీరు ఆడుతున్న నాటకం అని తెలియక నీ మీద చెయ్యెత్తాను, నన్ను క్షమించొదినా. మా అమ్మా నాన్నల్ని జాగ్రత్తగా చూసుకోమని చెప్పే అధికారం కానీ హక్కు కానీ నాకు లేదు అంది. తల్లిదండ్రుల చేతులు పట్టుకొని, సందీప్ చాలా మంచివాడు, వారి తల్లిదండ్రులు నేను చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నానని నమ్ముతున్నాడు. నేను అతని నమ్మకాన్ని వమ్ము చేశాను, ఇంకెప్పుడూ జీవితంలో అలాంటి తప్పు చెయ్యను అంది. మళ్ళీ తన తల్లిదండ్రుల వైపు చూస్తూ, మనం చేసిన కర్మ ఎప్పటికీ మనకే తిరిగొస్తుందని నాకు అర్థమైంది. మీరందరూ నన్ను క్షమించండి. నేను వెంటనే మా అత్తగారిని మామయ్య గారిని చూడాలి. నేను చేస్తున్న తప్పేమిటో నాకు తెలియజేసినందుకు మీకందరికీ కృతజ్ఞతలు అని చెప్పి, అమ్మా నేను 3 నెలల క్రితం నీకోసం ఒక చీర తీసుకొచ్చి ఇచ్చాను కదా, ఆ చీర నాకు తిరిగిచ్చేయమ్మా. అది మా అత్తగారి కోసం మా మామయ్య గారు ఎంతో ప్రేమగా కొన్నారు. నేను దాన్ని వెంటనే తీసుకెళ్ళి మా అత్తగారికి ఇవ్వాలి అని చెప్పి ఆ చీరను తీసుకొని ఇంటికి బయలుదేరింది వల్లి. వల్లి వెళ్ళిన వెంటనే అభిరామ్ సిరి దగ్గరకు వెళ్ళి, నువ్వు ఇంత బాగా యాక్టింగ్ చేయగలవు అని నాకు తెలియదు, సినిమాల్లో ట్రై చేస్తే మంచి ఛాన్స్ వస్తుంది అంటూ వేళాకోళం ఆడసాగాడు. పార్వతి గారు, రాజారాం గారు, అభిరామ్ ఇంకా సిరి మనస్ఫూర్తిగా నవ్వుకున్నారు. వల్లి తన ఇంట్లోకి వెళ్ళి బెరుకు బెరుకుగా ఇంట్లోకి ప్రవేశించింది. అప్పుడే విశ్వనాథం గారు జానకి గారికి ఆ రోజు అస్సలు లేచే ఓపిక లేకపోవడంతో వంటగదిలోకి వెళ్ళి ఉప్మా చేసుకొచ్చి జానకి గారికి తినిపిస్తూ ఉన్నారు. కోడలి రాకను గమనించిన విశ్వనాథం గారు గబగబా లేచి నిలబడి, అమ్మా వల్లి, మీ అత్తయ్య కోసం ఉప్మా చేశాను అంతే అని సంజాయిషి ఇస్తున్నట్టుగా అన్నారు. వెంటనే వల్లి కన్నీళ్లతో అత్తగారి మామగారి కాళ్ళు పట్టుకుంది. వెంటనే విశ్వనాథం గారు, జానకి గారు, ఏంటమ్మా వల్లి ఇది, చిన్నపిల్లలాగా లే ముందు అని పైకి లేపారు. వల్లి ఏడుస్తూ, అత్తయ్య గారు మామయ్య గారు నన్ను క్షమించండి, మీ విషయంలో చాలా దుర్మార్గంగా ప్రవర్తించాను. అయినా సరే మీరు నన్ను ఎంతగానో ప్రేమిస్తూనే ఉన్నారు. నాకు బుద్ధొచ్చింది. ఇక నుంచి మీ మనసులకు ఎలాంటి కష్టము కలగకుండా మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటాను.
అంటూ విశ్వనాథం గారి చేతులు పట్టుకుంది. అమ్మా వల్లి, నువ్వు సందీప్ మాకు వేరే వేరే కాదు, మీ ఇద్దరినీ మేము ఒకేలాగా ప్రేమిస్తున్నాము. మీరిద్దరూ సంతోషంగా ఉండాలనేదే మా కోరిక అని వాళ్ళు వల్లి కన్నీళ్లు తుడుస్తూ చెప్పారు. అప్పుడు వల్లి, అత్తయ్య మామయ్య, దీపావళికి మీ అబ్బాయి ఇంటికి వస్తున్నారు. మనందరం దీపావళి మన ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకుందాం. నేను మెల్లగా వంట నేర్చుకుంటాను. మీలాగా రుచిగా వండడం నాకు దగ్గరుండి మీరే నేర్పించాలి అత్తయ్య గారు అంటూ జానకి గారిని కౌగిలించుకుంది వల్లి. తన బ్యాగులో నుంచి చీర తీసి జానకి గారికి ఇస్తూ, అత్తయ్య గారు, ఈ పండక్కి మీరు ఈ చీరే కట్టుకోవాలి. మావయ్య గారు ఎంతో ప్రేమతో మీకోసం మీ బర్త్డే రోజు మీకు ఇవ్వడానికి కొన్న చీర ఇది అంటూ అత్తగారికి ఆ చీర ఇచ్చింది. జానకి గారు ఎంతో సంబరంగా ఆ చీరను తీసుకుని గుండెలకు హత్తుకున్నారు. విశ్వనాథం గారికి జానకి గారి కళ్ళల్లో మళ్ళీ అదే మెరుపు కనిపించింది. వల్లి తన కనువిప్పుకు కారణమైన తల్లిదండ్రులకి అన్నావదినలకి మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకుంది. విశ్వనాథం గారు జానకి గారు కోడల్లో వచ్చిన మార్పుకి ఎంతగానో సంతోషించారు. ఆ దీపావళి వాళ్ళందరి జీవితాల్లోకి కొత్త వెలుగులు తీసుకొచ్చింది. ఇదండి ఈ రోజు కథ. కథ నచ్చితే ఒక లైక్ చేయండి.